ఛానలుకి స్వాగతం. మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది. ఆమె ఎవరు, ఎందుకు తిరుగుతుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే సెప్టెంబర్ 2 తర్వాత మీ జీవితంలో జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ వివరాలు కూడా ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. వివరాల్లోకి వెళ్తే కనుక అశ్విని నక్షత్రపు 4 పాదాలు, భరణి నక్షత్రపు 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశిగా వ్యవహరిస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక పౌరుషాన్ని, కోపాన్ని అధికంగా కలిగి ఉంటారు. కాబట్టి జీవితంలో అనేక రకాల సమస్యలను ఈ యొక్క మనస్తత్వం కారణంగా ఎదుర్కొంటారు. వీరు కోపాన్ని, పౌరుషాన్ని నియంత్రణలో ఉంచుకుంటే జీవితంలో అనేక రకాల విజయాలను సొంతం చేసుకుంటారు. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది. అది ఎవరు అనే విషయాన్ని కనుక గమనిస్తే ఆ లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో తిరుగుతున్నారు. మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు పొందుకోవటానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. సెప్టెంబర్ 2 తర్వాత నుండి మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులతో మీరు అద్భుతంగా మీ యొక్క జీవితంలో ఫలితాలను పొందుకోగలుగుతారు. ముఖ్యంగా ఆ అమ్మవారు మీ ఇంట్లో తిరుగుతున్నారు. అలాగే మిమ్మల్ని పరీక్షించదలుచుకున్నారు. మీ జీవితంలో మీరు ఎటువంటి సత్కార్యాలు చేస్తారో దాన్ని గమనించి ఆ అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. కాబట్టి మీరు చేసేటటువంటి మంచి పనుల ఫలితమే ఈ సమయంలో లక్ష్మీ అమ్మవారు మీ ఇంటికి వచ్చారు. ఆ అమ్మవారు మరొక్కసారి మిమ్మల్ని పరీక్షిస్తారు. అలాగే ఆ పరీక్షలో కనుక మీరు ఉత్తీర్ణులైతే ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు దాన ధర్మాలు చేయండి. ఎవరైనా అవసరాల్లో ఉన్నవారికి మీ శక్తి మేరకు సహాయం చేయండి. సహాయం చేయాలి అనే ఉద్దేశంతో అప్పులు చేసి మీ దగ్గర డబ్బు లేకపోయినా సరే సహాయం చేయటమని కాదండి. మీ శక్తి ఎంతవరకైతే ఉంటుందో అంతవరకు మాత్రమే సహాయం చేయండి. అంటే మీరు చేసే సహాయం వల్ల కుటుంబ సభ్యులతో తగాదాలు రాకూడదు. అలాగే మీ యొక్క జీవితం కూడా అస్తవ్యస్తం కాకూడదు. కాబట్టి ఈ విధంగా మీ శక్తి మేరకు సహాయం చేయండి. అది ధనం రూపంలో కావచ్చు, ధాన్యం రూపంలో కావచ్చు, వస్త్రాల రూపంలో కావచ్చు, కొంతమందికి మాట సహాయం కూడా కావచ్చు, ఆదరణ కూడా అయి ఉండొచ్చు. ఈ విధంగా మీరు చేసే సహాయం వల్ల ఆ లక్ష్మీ అమ్మవారు ఎంతగానో సంతోషిస్తారు. మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను అనుగ్రహిస్తారు. ముఖ్యంగా మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం సెప్టెంబర్ 2 తర్వాత అనేక రకాల అద్భుత ఫలితాలు మీరు ఆ అమ్మవారి కృపతో పొందుకోబోతున్నారు. ఆర్థిక పరంగా అద్భుతమైన ఫలితాలను చూస్తారు. వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకి మీ ఉద్యోగ జీవితంలో అంతకుముందు ఎటువంటి సమస్యలనైతే మీరు ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. అలాగే మీ జీవితంలో మీరు ఎటువంటి అవకాశాల కోసం చాలా కాలంగా ఎదురుచూస్తున్నారో అటువంటి అవకాశాలు మీకు లభిస్తాయి. ఉద్యోగార్థుల యొక్క కోరిక నెరవేరి చక్కటి అవకాశం వారి ముందుకు వస్తుంది. ప్రమోషన్ కోరుకునే ఉద్యోగస్తులకి ప్రమోషన్ లభిస్తుంది. అలాగే ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్నటువంటి ఉద్యోగస్తులకి వారి కోరిక కూడా నెరవేరుతుంది. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఎవరైతే ఎదురుచూస్తున్న మేషరాశి వారు ఉన్నారో వారి యొక్క కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి ఈ సమయంలో మీకు అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. ముఖ్యంగా నూతన వ్యాపారాలకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. అనుభవం ఉన్న వ్యాపారాన్ని తక్కువ పెట్టుబడితో ప్రారంభించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. అయితే ఈ యొక్క మేషరాశి వారు ఇంకా ఎన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి శ్రీ మహాలక్ష్మీదేవిని ధూప దీప నైవేద్యాలతో ఆరాధించి పూజించండి. అలాగే ముఖ్యంగా శుక్రవారం రోజు లక్ష్మీ సహస్రనామం పారాయణ చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకుంటారు. వీలైనంత వరకు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.